Paadi Pantalu YouTube channel చూస్తున్న రైతు సహోదరులకు నా నమస్కారము. నా పేరు డాక్టర్ డి విజయ్ కుమార్. నేను డాక్టర్ NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల నందు సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నాను. ఈ వ్యవసాయ పరికరం పేరు ఇంటర్ అండ్ ఇంట్రారోవీడర్ అని అంటారు. కాటన్ కానీ లేదంటే కంది కానీ మనకి సాలుకి సాలుకి దూరం ఎక్కువ ఉండే పంటల్లో ఈ పరికరాన్ని కలుపు తీయడానికి ఉపయోగించుకునవచ్చును. ఫర్ ఎగ్జాంపుల్ పత్తి తీసుకుంటే సాలుకి సాలుకి 3 అడుగుల నుంచి 4 అడుగుల వరకు పెడతారు. లేదంటే మొక్కకి మొక్కకి ఒక అడుగున్నర నుంచి 2 అడుగుల వరకు పెడతారు. సో అలాంటి పంటలు లేదంటే కంది కానీ ఆముదం కానీ అలాంటి పంటల్లో కలుపు నివారణకు ఈ పరికరాన్ని మనం ఉపయోగించుకునవచ్చు. ఈ పరికరాన్ని కనుక చూస్తే సాళ్ళ మధ్యలో ఉండే కలుపు మొక్కలు, అదేవిధంగా ఒకే సాలులో మొక్కలకి మొక్కలకి కలుపు మొక్కలు ఉంటాయి. ఆ మొక్కకి మొక్కకి మధ్యన ఉండే కలుపు మొక్కలు పీకించాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కూలీల పైనే ఆధారపడాలి. ప్రస్తుత సమయంలో మనకి కూలీల లభ్యత చాలా తక్కువ ఉంటుంది. లభ్యమైనా సరే కూలీలు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. దాని ద్వారా ఏంటంటే రైతుకి పంట నిర్వహణ ఖర్చు చాలా పెరిగిపోతుంది. సో దానిని నివారించడానికి ఏంటంటే మా వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల నందు ఇంటర్ అండ్ ఇంట్రారోవీడర్ని రూపొందించడం జరిగింది. సో ఈ పరికరాన్ని ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఇంచుమించు 80 సెంటీమీటర్లు గల 2 ఇంట్రారో బ్లేడ్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ 2 ఇంట్రారో బ్లేడ్స్ కూడా మనకి సాళ్ళ మధ్యన ఉండే కలుపుని పెకిలించి వేస్తాయి. ఒక 4-5 సెంటీమీటర్ లోతు వరకు వెళ్ళి ఎలాంటి కలుపు మొక్కలున్నా సరే పెకిలించేస్తాయి. కలుపు మొక్కలు ఒకసారి పెకిలించేసాక భూమిపైకి వచ్చేస్తాయి. తర్వాత న్యాచురల్ గానే అవి కుళ్ళిపోయి కలుపు మొక్కలు అనేవి చనిపోతాయి. సో ఆ విధంగా మనం కలుపు నివారించుకోవచ్చును. అదే విధంగా సాల్లో ఉండే మొక్కకు మొక్కకు మధ్యన ఉండే కలుపు మొక్కల్ని ఈ ఇంట్రారో బ్లేడ్ పెకిలించి వేస్తుంది. సో ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే మన ట్రాక్టర్ 30 HP గల ట్రాక్టర్కి మనం PTO shaft మరియు యూనివర్సల్ జాయింట్ ద్వారా ఈ గేర్ బాక్స్ అనుసంధానిస్తాము. సో ఒకసారి ఈ గేర్ బాక్స్ కనుక తిరిగితే ఈ స్పైక్ టైప్ ఇంట్రారో బ్లేడ్ మనకి డిస్క్ టైప్ ఉంటుంది, డిస్క్ షేప్లో. ఈ ఇంట్రారో బ్లేడ్ వచ్చేసి మనకి గంటకి 100-150 RPM revolutions స్పీడ్తో ఇది తిరుగుతుంది. సో అప్పుడు ఏంటంటే ఒకసారిలో మొక్కకు మొక్కకు మధ్యన ఉండే కలుపు మొక్కలను కూడా ఇది పెకిలించి వేస్తుంది. ఈ ఇంట్రారో బ్లేడ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ సైన్స్ పైన ఆధారపడి పనిచేస్తుంది. సో ఇది ఈ ఇంట్రారో బ్లేడ్ ఎలా పనిచేస్తుంది అంటే ఎటువంటి డ్యామేజ్ కలగకుండా ఇక్కడ ఒక సెన్సార్ ఉంటుంది. మీరు ఒక ఇక్కడ దీని అల్ట్రాసోనిక్ సెన్సార్ అని ఇక్కడ మీకు సర్క్యూట్ అరేంజ్మెంట్ ఇక్కడ బాక్స్లో ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి అల్ట్రాసోనిక్ సెన్సారు. సో ఇదేంటంటే ఈ సెన్సార్ వచ్చేసి మనకి సాలులో ఏవైనా పత్తి మొక్కలు సాధారణంగా మన పత్తి కానీ కంది కానీ అడుగున్నర లేదంటే 2 అడుగుల దూరానికి ఒక మొక్క పెడతాము. ఎప్పుడైనా సరే ఆ పత్తి మొక్క వచ్చిన వెంటనే ఆ సెన్సర్ ఏం చేస్తుందంటే ఈ ఇంట్రారో బ్లేడ్ పక్కకు జరిపేస్తుంది. సో ఆ మొక్క దాటిన వెంటనే మళ్ళీ ఇంట్రారో బ్లేడ్ సాలులోకి వచ్చేస్తుంది. సో తద్వారా ఒక సాలులో మొక్కకి మొక్కకి మధ్య ఉండే ఏమైనా కలుపు మొక్కలను ఈ ఇంట్రారో బ్లేడు పైకి పెకిలించి వేస్తుంది. సో ఈ ఇంటర్ అండ్ ఇంట్రారో వీడర్లో చూసుకుంటే ఇంట్రారో బ్లేడు ఇది ఎట్లా అటు ఇటు మనకి లెఫ్ట్కి రైట్కి ఇలా హాఫ్ సర్కిల్గా ఎలా తిరుగుతుందంటే మీరు గమనించవచ్చు. ఇక్కడ ఒక డిసి మోటార్ ఉంటుంది. ఈ డిసి మోటార్కి కానీ లేదంటే మనకు ఆ సర్క్యూట్ బోర్డు కానీ సెన్సర్ కానీ కావాల్సిన కరెంటు మన ట్రాక్టర్లో ఉండే బ్యాటరీ ద్వారానే 12 వోల్ట్స్ కరెంటు ఈ సెన్సర్ సర్క్యూట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది 12 వోల్ట్స్ మన ట్రాక్టర్లో ఉండే బ్యాటరీ, దీని నుంచి మనకి పవర్ అనేది తీసుకోవడం జరిగింది. దీని నుంచి మనకి సర్క్యూట్ బోర్డులో ఏంటంటే మనకి మైక్రో ప్రాసెసర్ ఉంటుంది. ఆ ప్రాసెసర్లో మనకు పర్టికులర్ ప్రోగ్రామ్ ఇస్తాం. అంటే ఎప్పుడైనా ఒక మొక్క వస్తే మాత్రం ఆ సాలు ఉండే పత్తి మొక్కను ఈ సెన్సర్ గమనించి ఇంట్రారో బ్లేడ్ అనేది పక్కకు జరుగుతుంది. ఆ ఇంట్రారో బ్లేడ్ పక్కకి ఎట్లా జరుగుతుందంటే ఇక్కడ డిసి మోటార్ మీరు చూడవచ్చు. ఈ డిసి మోటార్ ఏంటంటే ఈ డిసి మోటార్ ఒక మెకానికల్ లింకు, ఆ మెకానికల్ లింకు ద్వారా ఈ ఇంట్రారో బ్లేడ్ పనిచేస్తుంది. ఈ డిసి మోటార్ అనేది ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే మనకు ఆ సాలు ఎప్పుడు పత్తి మొక్క ఉన్నా సరే పత్తి మొక్కను గమనించి వెంటనే ఈ అల్ట్రాసోనిక్ సెన్సర్ సిగ్నల్ మైక్రో ప్రాసెసర్లో పంపించి ఈ మైక్రో ప్రాసెసర్ సిగ్నల్ వెంటనే డిసి మోటార్కి పంపిస్తుంది. తదనంతరం ఇంట్రారో బ్లేడ్ అనేది ఆ సాలులో ఉండే ప్రధాన పత్తి మొక్కకు ఎటువంటి హాని కలగకుండా పక్కకు జరిగిపోతుంది. సో రైతు సోదరులందరూ కూడా ఇక్కడ ఈ సెన్సార్ని గమనించవచ్చు. ఈ సెన్సార్ ఏంటంటే ఒక నేల నుంచి ఒక అడుగు అడుగున్నర హైట్లో దీన్ని బిగిస్తారు. పత్తి మొక్క అంటే మనకి ఒక సాల్లో ఒక 10 మొక్కలు మనం హైట్ మెజర్ చేసుకుని యావరేజ్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ యావరేజ్ని బట్టి, ఆ యావరేజ్ హైట్ని బట్టి మనం ఇక్కడ ఒక అడ్జస్ట్మెంట్ అనేది ఈ సెన్సర్కి, అల్ట్రాసోనిక్ సెన్సర్కి అడ్జస్ట్మెంట్ ఇస్తారు. ఆ హైట్లో మనం దీన్ని ఈ స్క్వేర్ పైప్ అని ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా ఈ ఇంటర్ అండ్ ఇంట్రావీడర్ కలుపు మొక్కలను పెకిలించి వేయడమే కాకుండా ఆ నేలను కూడా గుల్లబారేటట్టు చేస్తుంది. తద్వారా మనకి సాయిల్ ఏరేషన్ అనేది బాగా కూడా పెరిగి మన ప్రధాన పంట యొక్క వేళ్ళు బలంగా పెరిగి మనకి దిగుబడి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ వ్యవసాయ యంత్ర పరికరం ఖరీదు మనకి 60,000 వరకు ఉంటుంది. సో ఈ పరికరం యొక్క సామర్థ్యం గంటకి ఒక 30 ఎకరా, 2 గంటల్లో ఎకరన్నర మనము ఈ కలుపు మొక్కలను పంటలో తీసివేయచ్చు.
ఒక రోజులో అయితే మీకు ఒక 6 నుంచి 7 ఎకరాలు కంది కానీ, ఆముదం కానీ, పత్తి కానీ ఇలాంటి సాలుకి సాలుకి దూరం ఎక్కువ ఉండి, అదేవిధంగా ఒకే సాలులో మొక్కకి మొక్కకి ఎక్కువ దూరం ఉండే పంటలో ఇది చాలా ఉపయోగపడుతుంది.